రెడ్డి గారికి చెప్పినాం మన సమస్యలన్నీ కూడా. అయ్యా ఈ భూములన్నీ అన్యాయకాంతం అవుతున్నాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారులు భూస్వాములు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే మేము కమ్యూనిస్టు పార్టీగా ఆ భూస్వాములను అడ్డుకొని పేదవాళ్లకు తలా ఇంత జాగిచ్చాం కాబట్టి నువ్వు ఆరు గ్యారంటీలలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తున్నావు కాబట్టి మా పేదవాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదే కాకుండా నిజంగా కూడా మన మీద ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తి లేదని చెప్పి భూస్వాములారా ఖబర్దార్ అనే పద్ధతిలో మనం ఇక్కడ పోరాటం కొనసాగిస్తా ఉన్నాం. కానీ మీరు కూడా నిజంగా కూడా మనమంతా కూడా ఇల్లు లేనటువంటి నిరుపేదలం, నిజంగా కూడా కిరాయిని కట్టలేనటువంటి పేదవాళ్ళం, రెండు సంవత్సరాలు దాటిపోయి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి అక్క చెల్లెలకు సిపిఐ పార్టీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నా. వచ్చిపోయే చుట్టాలకు కూడా వచ్చిపోయే చుట్టాలకు కూడా నిజంగా కూడా రెండు సంవత్సరాలు దాటినా ఇంకా సంసారాలు ఏర్పాటు చేయనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి దయచేసి ఇదే ఆఖరి గడువు, మనమందరం కూడా కష్టంగా భూమి మీద ఉండవలసిందే, ఈ భూమిని దక్కించుకోవాల్సిందే, ప్రతి ఒక్క పేదవానికి ఇంటి జాగా దక్కవలసిందే అనే పద్ధతిలో మనం పోరాటం చేద్దాం. కానీ ఏదో కుంటి సాకులు చెప్పుకుంటూ రెండు సంవత్సరాలైనా ఇంకా మాకు బాగలేదు, మా ఆయన బాగలేదు, మా అత్తమ్మకు బాగలేదు అని చెప్తే ఈ జాగాలు ఉన్నాయి. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు ఎప్పటికప్పటికి కొంతమంది కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ అక్కడ చెప్పేటువంటి వాళ్ళు రెండు పడవలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళు కూడా దొంగలు ఉన్నారు. ఆ దొంగల పట్ల కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి మనం ఇక్కడ ఏం చేసినా వెంటనే పోలీసు వారికి తెలియజేస్తా ఉన్నారు. ఈ విధంగా కూడా మనం రెండో వార్షికోత్సవ సభ పెట్టుకుంటే దీన్ని విజయోత్సవ సభ అని చెప్పేసి పోలీసు వాళ్ళకు లీక్ చేయడం జరిగింది. అసోటి వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. తల్లి పాలు చీకి తల్లి రొమ్మును గుద్దే వాళ్ళు, నిజంగా కూడా ఇప్పుడు భూ పోరాటానికి ద్రోహం చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఇక్కడి నుంచి స్వచ్ఛందంగా వెళ్ళిపోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదేమైనా పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు నిజంగా ఈ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో మన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వందలాది వందలాది కాలనీలు నిర్మించే చరిత్ర మన పార్టీకి ఉంది తప్ప వేరే పార్టీలకు లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేదల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి పార్టీ. నిజంగా కూడా మన అధికారం ఉన్నా లేకున్నా, ఓట్లు ఓట్లు వేయకున్నా, సీట్లు రాకున్నా పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తూ పేదలకు ఎక్కడ అన్యాయం చేస్తే అక్కడ ఖచ్చితంగా సిపిఐ పార్టీ జెండా ఉండే విధంగా మనం పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. అదే పదవిలో మీరు కూడా నిజంగా కూడా జాగ కోసం వచ్చినాం. నిజంగా మనం అందరం కూడా భూస్వాములం కాం, ఒకరిద్దరు ఇంటి ఉండొచ్చు, భూస్వాములు ఎవరన్నా ఉంటూ ఉండొచ్చు, కాదనలేము. కానీ మనం అంతా కూడా కష్టం చేసుకుంటే తప్ప మనం బతకలేనటువంటి వాళ్ళం, ఈ హైదరాబాద్ లో కిరాయి కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళం. కాబట్టి దయచేసి ఈ రోజు నుండైనా మీరు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చుట్టం చుట్టూ వచ్చేపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ సంసారం పెట్టవలసిందే. పెట్టకపోతే దాని బాధ్యత మీరే వహించాలి. కొంతమంది లీడర్లే చెప్తా ఉన్నారు, మీరు రాకున్నా ఏం లేదని ఏ లీడర్ మాట వినొద్దని చెప్తా ఉన్నా. మీ జాగాన్ని మీరే కాపాడుకోవాలి తప్ప లీడర్ల మాట కూడా వినొద్దని చెప్తా ఉన్నా.
ఏ లీడర్ కూడా పనిచేయడు. గత భూ పోరాటాలు అనుభవంగా చెప్తా ఉన్నాను. రెండు వేల భూ పోరాటం చేస్తే ఇదే విధంగా ఆరు వేల గుడిసెలు వేయించినాం. కానీ అలా మిగిలిన ఏడు వందల గుడిసెలే. ఎవరైతే ఆ భూమిని పట్టుకొని ఉన్నారో ఆరికే జాగ దక్కింది తప్ప ఏ లీడర్ చెప్పినా ఏ లీడరు నేను కాపాడుతాను చెప్పినా వాళ్ళకి జాగ దక్కలేదు. మీ పరిస్థితి కూడా కాకుండా మీరు ఖచ్చితంగా ఈ గుడిసె వేసుకుని గుడిసెలో ఉండండి. మనం నిజంగా మౌలిక వసతుల గురించి పోరాటం చేద్దాం. మౌలిక వసతుల ఏర్పాటు కోసం మనం అందరం కూడా పోరాటం చేసి సాధించుకుంటాం. నిజంగా కూడా నీళ్ల గురించి ఆ రోజు నీళ్లు లేవు, రెండు వేల ఏళ్ళ భూ పోరాటంలో నీళ్లు లేకుండా నిజంగా కష్టాన్ని నష్టాన్ని కోరుచుకొని ఉన్నారు. ఆ జాగాలు దక్కినాయి. కానీ ఈ రోజు మనం నిజంగా కూడా అన్ని వసతులతో ఉన్నాం. ఇక్కడ ఈ రోజు అన్ని వసతులతో నీళ్లు ఉన్నాయి. మనం సామాన్లు కొనుక్కోవాలన్నా మన దగ్గరనే షాపులు ఉన్నాయి, ఇవన్నీ కూడా సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. ఆ రోజు రెండు వేల ఏడులో సామాన్ తెచ్చుకోవాలంటే ఐత్నారా లేకపోతే కుంటూరా లేకపోతే నాగోలో పోయి తెచ్చుకునేది. ఎలాంటి సౌకర్యాలు, రవాణా సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి. కానీ అలా ఆ పద్ధతిలో కష్టపడి ఎండకు వానకు దోమలకు కష్టపడ్డారు కాబట్టి మెరుగైనటువంటి వాళ్ళు కాబట్టి ఈ రోజు ఆ ఇల్లు దక్కినాయి. మనం కూడా అలా చూసి మనం కూడా అలా చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భూమి మీద కష్టంగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఏ లీడర్ కాపాడలేడని మీకు ఒక్కటే చెప్తా ఉన్నాను. మీ జాగాలు మీరే కాపాడుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి సహకరించాలి. మేము న్యాయ పోరాటానికైనా సిద్ధం, ఏ పోరాటానికైనా సిద్ధం. మీరుంటే ఖచ్చితంగా భూమి పట్టుకొని ఉంటే. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గుడిసెలలో సంసారం పెడతారని చెప్పి కోరుతా ఉన్నాను. కొంతమంది నిజంగా కూడా కొంచెం ఆశ్చర్యం వేస్తా ఉంది. కొంతమంది ఆ రోజు నుంచి నిజంగా చిన్న గుడిసెలలోనే సంసారం పెట్టినటువంటి వ్యక్తులు ఇక్కడ. వాళ్ళు గుడిసెలు వేసిన పదిహేను రోజులకే వచ్చి సంసారం పెట్టినటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన భూ పోరాటం నిజంగా నిర్వహిస్తా ఉంటే మనం ఎనిమిది వేల గుడిసెలలో మనం మూడు నాలుగు వేల మందిని ఉంటే అది కరెక్టా న్యాయం అని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క గుడిసెలో సంసారం పెట్టవలసిందే. మీరు సంసారం ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచే పనులకు వెళ్ళండి, పనులు చేసుకోండి, పనులు చేసుకొని రాత్రి మీ గుడిసెలో మీరు ఉండండి అని చెప్పి మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. అదేవిధంగా పర్యవేక్షణ కమిటీ కానీ సెక్షన్ లీడర్స్ కానీ వాళ్ళు కూడా పది రోజులు చెప్తా ఉన్నారు. మీరు ఎవరిని కూడా ఖాతా చేయకుండా కొంతమంది వ్యక్తులు చెప్తే మా మేము రాకుండా మా గుడిసెలు వస్తాయి అనుకుంటే మీరు భ్రమలలో ఉన్నట్టే. మీరు ఎప్పుడు కూడా మీరు గుడిసెలు రావు. మీరు అది గుర్తుపెట్టుకొని మీరు పోరాటాలు చేస్తే తప్ప, ఇక్కడ నివాసం ఉంటే తప్ప ఆ గుడిసెలు రావనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉంది. ఏదేమైనా ప్రభుత్వం ఒకటే మాట చెప్పింది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పిండు, ఇది భూదాన భూమి అయితే ఖచ్చితంగా మీ పేదవాళ్ళకి ఇస్తా, న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మనం హామీ నిలబెట్టుకోవాలంటే మనం ఖచ్చితంగా ఇక్కడ సంసారాలు చేయాలన్నా వద్దా? సంసారాలు చేయాలి కదా. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి అక్కలు ఇక్కడ సంసారం చేస్తుంటే వాళ్ళకు అందరూ కూడా రెడ్ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా. ఈగలకు, దోమలకు, ఎండకు, చలికి పండుకుంటున్నటువంటి రోజు చూస్తా ఉన్నాం. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ కూడా మాకు ఖచ్చితంగా జాగ కావాలి, మా ఇంటి స్థలం మేము ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే తీద్దామన్న పద్ధతిలో ఇక్కడ నివాసం ఉంటాము. వాళ్ళకు రెడ్ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా. మీకు ఎప్పుడు కూడా మా కమ్యూనిస్టు పార్టీ మద్దతు ఉంటుంది, మా నాయకుల మద్దతు ఉంటుంది. మీకు ఖచ్చితంగా మీ తరఫున పోరాటం చేయడానికి.